The Fox and the Grapes.
అనగనగా అడవిలో ఒక నక్క నివసించేది. వేసవికాలంలో ఒకరోజు నక్క ఎంత తిరిగిన దానికి ఆహారం ఏమీ దొరకలేదు. దానికి తోడు ఆరోగ్యం బాగా లేక నక్క నడవలేకపోతుంది. ఆహారం కొరకు ఏదైనా దొరికితే బాగుండు, చాలా నీరసంగా ఉంది అని అనుకుంటూ చుట్టుపక్కల చూస్తుంది. అప్పుడు దానికి ఒక ద్రాక్ష చెట్టు కనిపించింది. నక్కకి ద్రాక్ష పళ్లను చూసి నోట్లో నీళ్లు ఊరాయి. ఎలాగైనా తీయటి ద్రాక్ష పళ్లను తిని కడుపు నింపుకోవాలి అని అనుకుంటూ ద్రాక్ష చెట్టు వద్దకు పోయింది. ద్రాక్ష పళ్ళు చాలా ఎత్తులో ఉన్నాయి. పైకి ఎగిరి అందుకోబోయింది. ద్రాక్ష పళ్ళు అందలేదు. మళ్లీ మళ్లీ ప్రయత్నించింది. అలా ఎగురుతూ ఎగురుతూ నక్క కింద పడిపోయింది. కాని ద్రాక్ష పళ్ళు మాత్రం అందలేదు. అప్పుడు నక్క తన మనసులో ఇలా అనుకుంది, ఈ ద్రాక్ష పళ్ళు చాలా పుల్లగా ఉన్నట్టున్నాయి. ఈ పుల్లటి ద్రాక్ష పళ్లను తిని నా నోరు పాడు చేసుకోవడం కంటే వేరే ఏదైనా వెతుక్కుని తింటా అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కథలోని నీతి: ప్రయత్నించాలి కాని నిరాశ పడవద్దు.
Cow and the tiger.
అనగనగా ఒక అడవిలో ఒక పులి నివసించేది. ఒకరోజు పులికి ఆకలి వేసి అడవిలో తిరుగుతూ ఉండగా ఒక మేత మేస్తున్న ఆవు కనిపించింది. వెంటనే పులి ఆవు దగ్గరికి వెళ్లి తినడానికి సిద్ధం అవుతుంది. అప్పుడు ఆ ఆవు పులిని చూసి, ఓ పులి రాజా, నేను ఈ మధ్యనే ఒక దూడని ఈనాను. నా పిల్ల ఇంకా పాలు తాగుతూనే ఉంది. ఉదయం సరిగ్గా పాలు ఇవ్వకుండా మేతకి వచ్చాను. అది పాలు తాగడానికి నాకోసం వేచి చూస్తూ ఉంటుంది. నా బిడ్డకు పాలు ఇచ్చి తప్పకుండా వస్తాను. తిరిగివచ్చి మీకు ఆహారం అవుతాను అని పులిని వేడుకొంది. అప్పుడు పులి ఇలా అంది, సరే, నాకు ఆకలిగా ఉన్నా నీమీద జాలితో నీకు అవకాశం ఇస్తున్నాను. వెళ్ళి తొందరగా రా అని చెప్పింది. వెంటనే ఆవు తన గుడిసెలో ఉన్న దూడ వద్దకి వెళ్లి కడుపునిండా పాలిచ్చింది. మంచి బుద్ధులు నేర్పి తిరిగి అడవిలో పులి ఉన్న చోటుకి వచ్చింది. ఆవు నిజాయితీగా తన మాటమీద నిలబడి ప్రాణాలను లెక్క చేయకుండా తిరిగి వచ్చినందుకు సంతోషించిన పులి, నేను బాగా ఆకలితో ఉన్నా నీ నిజాయితీకి మెచ్చి నిన్ను తినకుండా వదిలిపెట్టున్నాను, వెళ్ళి నీ బిడ్డతో హాయిగా జీవించు అని ఆవుని విడిచిపెట్టింది. పులి దయాగుణానికి ఆవు కృతజ్ఞతలు తెలిపి తన గుడిసెకి పోయి బిడ్డతో హాయిగా జీవించసాగింది. కథలోని నీతి: మన నిజాయితీ మనల్ని ఎప్పుడు కాపాడుతుంది.
The birds and the monkeys.
అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టుపై చాలా పిట్టలు, పక్షులు గూళ్ళు కట్టుకుని సంతోషంగా ఉండేవి.
చెట్టు వాటికి వర్షం, గాలి, చలి మరియు ఎండ తగలకుండా కాపాడేది. ఒకరోజు ఆకాశమంతా మబ్బు కాసి హోరున వర్షం కురిసింది. అడవి అంతా తడిసిపోయింది. అప్పుడు అడవిలో ఉన్న కొన్ని కోతులు వానలో తడిచి వణుకుతూ చెట్టు కిందకి వచ్చి కూర్చొన్నాయి. కోతులని చూసిన పక్షులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడటం మొదలుపెట్టాయి. మేము ఇంత చిన్నగా ఉన్నా మా ముక్కులతో గడ్డి, చితుకులు సమకూర్చుకుని గూళ్ళు కట్టుకున్నాము. మీకు అన్ని ఉన్న మీరు ఇళ్ళు కట్టుకోలేదని ఎగతాళి చేశాయి. మూర్ఖులైన కోతులకు చాలా కోపమొచ్చింది. అవి చెట్టు ఎక్కి ఆ పక్షుల గూళ్లను ధ్వంసం చేశాయి. ఆకులను కొమ్మలను విరిచేసి చల్లా చెదురు చేశాయి. గూళ్లల్లోని గుడ్లను బయట పడవేశాయి. వాటిలో కొన్ని గుడ్లు పగిలిపోయాయి. పక్షుల పిల్లలు భయంతో ఏడుపు అందుకున్నాయి. అంతా నాశనం చేసి కోతులు అక్కడి నుండి వెళ్ళిపోయాయి. రూపుమాపైపోయిన గూళ్ళు, చెట్టు, వాటితో పగిలిపోయిన వాటి గుడ్లను చూసి పక్షులన్నీ అయ్యో అనుకున్నాయి. అనవసరంగా మనకు సంబంధంలేని విషయంలో తలదూర్చామని బాధపడ్డాయి. కథలోని నీతి: ఇతరులను ఎప్పుడు ఎగతాళి చేయవద్దు. అది ఊహించని పరిణామాలకు దారి తీస్తుంది.
Storks and the Turtle.
ఒక ఊరి చెరువులో రెండు కొంగలు మరియు ఒక తాబేలు నివసించేవి. ఆ సంవత్సరం వర్షం లేక చెరువులోని నీరు ఎండిపోయింది. ఒకరోజు రెండు కొంగలు ఎగురుతూ కొత్త చెరువును చూశాయి. దానిలో చాలా నీళ్లు ఉన్నాయి. కొంగలు ఉండే పాత చెరువు నుంచి కొత్త చెరువుకి వెళ్ళిపోవాలని మాట్లాడుకున్నాయి. అది విన్న తాబేలు నన్ను కూడా ఇక్కడి నుండి తీసుకెళ్లండి అని కొంగలని బ్రతిమిలాడింది. కొంగలు జాలిపడి తాబేలుని తీసుకుని వెళ్ళడానికి ఒప్పుకున్నాయి. కాని ఎలా? తాబేలు ఎగరలేదు. అలాగని నడుచుకుంటూ కూడా వెళ్ళలేదు. తాబేలు చాలా నిదానంగా నడుస్తుంది కదా. చివరికి కొంగలకి ఒక ఉపాయం వచ్చింది. తాబేలు ఒక కర్రను గట్టిగా పట్టుకుంటే, ఆ కర్రను చెరో చివరన కొంగలు పట్టుకుని అలా ఎగురుకుంటూ కొత్త చెరువుకు చేరుకోవచ్చు అని అనుకున్నారు. ఎట్టి పరిస్థితిలోనూ నువ్వు పట్టు విడవద్దు, గట్టిగా కర్రని పట్టుకునే ఉండాలి అని కొంగలు తాబేలును హెచ్చరించాయి. తాబేలు కూడా సరే అన్నది. మరుసటిరోజు కొంగలు రెండూ మధ్యలో తాబేలును మోస్తూ ఎగరడం మొదలెట్టాయి. తాబేలు మొదట్లో బానే కర్రని గట్టిగా పట్టుకుంది. కాని కొంచెంసేపు ఎగిరాకా కింద భూమిమీద కొంతమంది పిల్లలు కనిపించారు. పిల్లలు ఈ దృశ్యాన్ని చూసి ఒకరికి ఒకరు చూపించుకుంటూ ఆశ్చర్యంగా మాట్లాడుకుంటున్నారు. ఇది గమనించిన తాబేలు కొంగలకి చెప్పాలని అటు ఇటు కదలడం మొదలుపెట్టింది. ఇంకేముంది, తాబేలు కింద పడిపోయి ప్రాణాలు కోల్పోయింది. చనిపోయిన తాబేలుని చూసి కొంగలు చాలా బాధపడ్డాయి. కథ యొక్క నీతి: అన్ని విషయాల్లో అత్యుత్సాహం పనికి రాదు. ఓపిక చాలా ముఖ్యం.
అనగనగా ఒక ఊరిలో రాజు, రాము, కిట్టు మరియు రాధ ఎంతో స్నేహంగా కలిసి మెలిసి ఉండేవారు. అందరూ కలిసి ఆడుకుంటూ ఉండగా రాజు, రాము మరియు రాధతో ఇలా చెప్పాడు. రేపు హోలీ పండగ ఉంది, మనం కిట్టుని వాళ్ల ఇంటికి వెళ్లి రంగులతో ముంచేద్దాం అని చెప్పాడు. రాము మరియు రాధ రాజుతో సరే అలానే చేద్దాం అన్నారు. మరుసటి రోజు ముగ్గురు కిట్టుకి రంగులు ఎలా పూద్దాం అని ఆలోచిస్తూ ఉన్నారు. వెంటనే రాజు వాళ్లతో నేను కిట్టు వాళ్ల ఇంటి వెనక ఉంటాను. మీరు ఇద్దరు వెళ్లి కిట్టుని ఇంటి బయటకి రమ్మని పిలవండి. ఒకవేళ కిట్టు ఇంటి వెనక నుండి వస్తే అప్పుడు నేను కిట్టుని పట్టుకుంటాను. అప్పుడు అందరం కలిసి కిట్టుకి రంగులు పూసి ఊర్లోకి వెళ్లి హోలీ ఆడుకుందాం అని చెప్పాడు. అప్పుడు రాము మరియు రాధ సరే అని హోలీ రోజు కిట్టు వాళ్ల ఇంటికి వెళ్లి పిలవడం మొదలుపెట్టారు. కిట్టు వీళ్లని కిటికీలో నుండి మెల్లిగా చూసి వీళ్లు నాకు రంగులు పూస్తారు, ఎలాగైనా నేనే వీళ్లకి ముందు రంగులు పుయ్యాలని ఇంటి వెనకవైపు నుండి వెళ్లాడు. ఇంటి వెనకాల దాక్కొన్న రాజు కిట్టుని పట్టుకొని అరవడం మొదలు పెట్టాడు. వెంటనే రాము మరియు రాధ వెళ్లి కిట్టుని రంగులతో ముంచెత్తారు. తరువాత అందరూ కలిసి ఒకరికి ఒకరు రంగులు పూసుకున్నారు. కిట్టు వాళ్ల అమ్మ అందరికీ రంగులు పూసి హోలీ పండగ గురించి చెప్పింది. తరువాత అందరూ ఊర్లోకి వెళ్లి తమ తోటివాళ్లతో మరియు పెద్దవాళ్లతో ఆటపాటలతో సరదాగా హోలీ జరుపుకున్నారు.
Happy Holi! Happy Holi! Happy Holi!
అనగనగా రామాపురం అనే ఊరిలో మేకల మంద కాపరి నివసిస్తుండేవాడు. అతనికి కిట్టు అని ఒక కొడుకు ఉండేవాడు. కిట్టు ఎప్పుడు వాళ్ల నాన్నని సరదాగా ఆటపట్టిస్తూ ఉండేవాడు. ఒకరోజు కిట్టుకి ఒక ఆలోచన వచ్చి వాళ్ల నాన్నని ఆట పట్టిద్దామని అనుకున్నాడు. వెంటనే కిట్టు నాన్న పులి నాన్న పులి అని అరవడం మొదలుపెట్టాడు. భయంతో వెంటనే వాళ్ల నాన్న వచ్చి చూడగా అక్కడ పులి లేదు. అప్పుడు కిట్టు గట్టిగా నవ్వి నాన్న పులిలేదు, నేను ఊరకనే అన్నాను అని అన్నాడు. ఆలా రెండుసార్లు వాళ్ల నాన్నని ఆటపట్టించసాగాడు. చివరికి ఒకరోజు మేకల మందలోకి నిజంగానే పులి వచ్చింది. అప్పుడు కిట్టు భయంతో నాన్న పులి పులి గట్టిగా అని అరవడం మొదలుపెట్టాడు. ఈసారి వాళ్ల నాన్న నమ్మలేదు. భయంతో కిట్టు చెట్టు ఎక్కి కూర్చొన్నాడు. చివరికి పులి మేకల మంద నుండి ఒక మేకను పట్టుకొని వెళ్ళిపోయింది. చెట్టు ఎక్కినా కిట్టుని చూసి వాళ్ల నాన్న ఏమైంది అని అడిగాడు. అప్పుడు కిట్టు జరిగింది చెప్పాడు. అప్పుడు వాళ్ల నాన్న పులి నిన్ను కూడా గాయపరిచేది, నీవు రెండుసార్లు అబద్ధం చెప్పావు, కావున నిజం చెప్పినా ఈసారి నేను నమ్మలేదు అందుకే రాలేదు అన్నాడు. ఇంకా ఎప్పుడు అబద్ధాలు చెప్పవద్దు అని కిట్టుని మందలించాడు. కథలోని నీతి: ఒకసారి అబద్ధం చెబితే ఆపదలో ఉన్నప్పుడు నిజం చెప్పిన ఎవ్వరూ నమ్మరు.
అనగనగా ఒక అడవిలో బింబి అనే సింహం మరియు ఇతర జంతువులు సంతోషంగా నివసించేవి. ఒకరోజు బింబి అడవిలోని చెట్టు కింద నిద్రపోతుండగా ఒక బిట్టు అనే ఎలుక దానిమీద పరిగెత్తింది. బింబి మేల్కొని బిట్టుని పట్టుకుని, నిన్ను తినివేస్తాను అన్నది. అప్పుడు బిట్టు, ఓ మృగరాజా, నన్ను వదిలేయి. నా చిన్న శరీరంతో నీకు ఎలాగూ ఆకలి తీరదు. నన్ను వదిలేస్తే ఏ రోజైనా నీకు పనికొస్తాను అని ప్రాధేయపడింది. బింబి గర్వంతో నవ్వుతూ, నువ్వు నాకు ఏమి పనికొస్తావులే కాని క్షేమంగా వెళ్ళు అని బిట్టును వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత బింబి ఒక వేటగాడు పన్నిన వలలో చిక్కుకుంది. అప్పుడు బింబి దగ్గరికి వచ్చిన బిట్టు బింబి పరిస్థితి చూసి వెంటనే తన దంతాలతో ఆ వలను చిన్న చిన్నగా కొరకడం మొదలుపెట్టింది. వెంటనే బింబి వలలోంచి బయటపడింది. అప్పుడు బింబి తన మనసులో, ఈ చిన్న బిట్టు నాకు ఏం పనికొస్తుంది అనుకున్నాను, ఈ రోజు నా ప్రాణాలు కాపాడింది. ఇప్పటి నుండి నేను ఏ జంతువుని తక్కువగా అంచనా వేయకూడదు అని అనుకోని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కథలోని నీతి: ఎప్పుడు ఎవరినీ తక్కువ అంచనా వేయకు, సమయం వచ్చినప్పుడు అందరి సత్తా తెలుస్తుంది.
The puppy and the well.
అనగనగా ఒక ఊళ్ళో రోసి అనే ఒక కుక్క దాని నాలుగు పిల్లలతో హాయిగా నివసించేది. ఒకరోజు తన పిల్లలతో ఊళ్ళో తిరుగుతూ ఉండగా ఒక బావి కనిపించింది. ఆ బావిని చూపించి మీరెవ్వరూ ఈ బావి దగ్గరికి వెళ్ళకండి, చాలా ప్రమాదం అని చెప్పింది. ఒకరోజు కుక్క పిల్లలు ఆడుతూ ఆడుతూ ఆ బావి దగ్గరికే వచ్చాయి. వాటిలో ఒక బుజ్జి కుక్కపిల్ల. అమ్మ ఎందుకలా చెప్పింది? ఈ బావిలో ఏముందో ఇప్పడే చూడాలి అనుకోని ఆ బావిలోకి తొంగి చూసింది. బావిలో తన నీడని చూసి, లోపల నిజంగా ఇంకో బుజ్జి కుక్కపిల్ల ఉందనుకొని దానిమీద అరవడం మొదలు పెట్టింది. బావిలోపల ఆ కుక్క ప్రతిబింబం దానిలాగే అరవడం చూసి దానితో పోట్లాడటానికి ఒక్క దూకు దూకింది. ఇంకేముంది, బుజ్జి కుక్క నీళ్లలో పడి కాపాడండి కాపాడండి అని అరవడం మొదలు పెట్టింది. అటుగా వెళ్తున్న రైతు అయ్యో, బుజ్జి కుక్క నీళ్లలో పడిపోయిందే పాపం అని దాన్ని బయటకి తీసి రక్షించాడు. బుజ్జి కుక్కని రక్షించినందుకు రైతుకి రోసీ ధన్యవాదాలు తెలిపింది. తరువాత రోసీ తన బుజ్జి పిల్లలతో ఆడుకుంటూ ఊరిలోకి వెళ్ళింది. కథలోని నీతి: పెద్దలు చెప్పిన మాటలు వినాలి, పెడ చెవిన పెట్టకూడదు.
Please subscribe my channel for more videos.